హాయ్, ఈరోజు మనం ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ ఎట్లా కుట్టుకోవాలి చూద్దాం. ముందుగా మనం లైనింగ్ పీస్ తీసుకుందాం. లైనింగ్ పీస్ తీసుకుని ఇప్పుడు కటింగ్ చేసుకుందాం. ఓపెన్స్ ఏమో మన ఎదురుగా ఉండాలి, జాయింట్ పీస్ మన వైపు ఉండాలి. అప్పుడైతేనే బ్యాక్ పార్ట్ రెడీ అవుతుంది. ఇప్పుడు కింద వైపు మన వైపు ఉన్న జాయింట్ పీస్ దగ్గర పద్నాలుగు ఇంచులు పెట్టుకోవాలి. పద్నాలుగు ఇంచుల దగ్గర ఒక మార్కింగు, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి. తరువాత మనం పొడవు మార్క్ చేసుకుందాం. పొడవు పది ఇంచుల దగ్గర ఒక మార్కింగ్, ఒకటిన్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ పాయింట్స్ పెట్టుకున్న తర్వాత మనం పద్నాలుగున్నర ఇంచులు పెట్టుకున్నాం కదా, అక్కడ ఐదున్నర మార్కింగ్ చేసుకోవాలి. ఐదున్నర మార్కింగ్ చేసుకున్న తర్వాత మధ్యలో మూడించుల దగ్గర ఒక మార్కింగ్ చేసుకోవాలి. మొత్తం మూడు మూడించులు ప్లస్ రెండున్నర ఐదున్నర ఇంచులు రెడీ అవుతుంది. ఐదున్నర ఇంచులు రెడీ అయిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చంక డౌను ఆరు ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఆరు ఇంచులు మార్క్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా లైన్స్ గీసేసుకోవాలి. ఇది అసలు ఎక్సైట్మెంట్ మార్కింగు, ఇది పొడవు మార్కింగు. ఇప్పుడు ఆమ్ రౌండ్ మార్క్ చేసుకుందాం. ఒకటిన్నర దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకుని చిన్న చిన్న మార్క్, హాఫ్ మూన్ మార్క్ చేసేసేయాలి. ఇప్పుడు ఆమ్ రౌండ్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం బ్లౌజ్ పీస్ తీసుకుని నెక్ మార్కింగ్ చేసుకుందాం. కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలేసిన తర్వాత మనకి నెక్ మార్కింగ్ చేసుకుందాం. ఇప్పుడు రెండున్నర ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకుని పై వైపున రెండున్నర ఇంచులు పెట్టుకున్నాం కదా, ఆ రెండున్నర దగ్గరికి ఒక బాక్స్ కింద డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఎంబ్రాయిడింగ్ వర్క్ కదండి, ఇప్పుడు బ్లౌజ్ మార్కింగ్ కట్ చేయకూడదు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుందాం. హ్యాండ్స్కి మన ఒక మన వైపు ఇంకొకటి ఫోల్డ్ చేయాలి. ఇంకొక ఫోల్డ్ చేసి ఇప్పుడు టూ హ్యాండ్స్ రెడీ అవుతాయి. ఇప్పుడు హెచ్చు తగ్గులు ఏమైనా ఉంటే కటింగ్ చేసుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. బ్లౌజ్ సర్దుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్ దగ్గర ఒక మార్కింగ్, మధ్యలో ఒక మార్కింగ్, చంక దగ్గర ఒక మార్కింగ్, అలా త్రీ డాట్స్ పెట్టుకోవాలి. త్రీ డాట్స్ పెట్టుకున్న తర్వాత హాఫ్ హాఫ్ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టుకోవాలి పై వైపుకి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్నగా ఒక షేప్ డ్రా చేసేయాలి. చూసారు కదా, ఇప్పుడు కటింగ్ చేసేసుకుంటాలి.
ఇప్పుడు చిన్న కట్స్ ఇచ్చుకుందాం. ఇప్పుడైతే హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ఓపెన్స్ మన వైపు పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకుని ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకుని టూ ఇంచెస్ని మార్క్ చేసుకుని అది ఫోల్డ్ చేసేయాలి. ఫోల్డ్ చేసిన తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధంగా సర్దుకుని సర్దుకున్న తరువాత చుట్టూరు ఒక స్కేల్ సపోర్ట్తో మొత్తం మార్క్ చేసేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇట్లా చుట్టూరు ఒక మార్క్ వేసేసుకోవాలి. ఇప్పుడు అక్కడ త్రీ ఇంచెస్ దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. ఇదేమో పొడిగించాలి. ఇది ఫ్రంట్ రౌండ్స్ అండి, ఇవి ఫ్రంట్ అయితే పొడిగించాలి. ఇప్పుడు నేను చూపించిన డాట్ దగ్గర నుంచి ఐదు ఇంచుల దగ్గరికి లేదా ఐదున్నర అయినా పెట్టుకోవచ్చు. మార్క్ చేసుకుని ఒక గీత గీసేసి ఒక సేల్ సపోర్ట్తో అక్కడ ఎల్ షేప్ ఇచ్చేసుకున్న తర్వాత చిన్న హాఫ్ మూన్ కట్స్ ఇచ్చేయాలి. తర్వాత ఐదు ఇంచుల దగ్గరికి నెక్ మార్కింగ్ కానించి కింద డౌన్కి ఐదు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకొని కింద ఉన్న లైన్కి గీ డ్రా చేసేసుకోవాలి. అక్కడ హాఫ్ హాఫ్ ఇంచ్ పెట్టుకుని డ్రా చేసేసుకోవాలి. ఇప్పుడు మీ ఉజ్జాయింపున చిన్నగా లోతు తీసుకోవాలి. లోతు తీసుకోవడం వల్ల మనకి ముడతలు అనేవి రావు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా కటింగ్ చేసేసుకున్నారు కదా. ఇప్పుడు front part, back part, hands మనకి రెడీ అయిపోయినాయి. ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్లు తీసుకుందాం. క్రాస్ బెల్ట్కి జాయింట్ పీస్ మన వైపు ఉంది కదా, మళ్ళీ ఒక ఫోల్డ్ చేసుకుని ఒక టెన్ ఇంచెస్ లాంగ్ పెట్టుకుని ఒక త్రీ ఇంచెస్ పొడవు పెట్టుకుని ఇప్పుడు కటింగ్ చేసేసుకోవాలి.
మనకి క్రాస్ బెల్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఆ వేస్ట్ క్లాత్ కూడా మనకి అవసరం అవుతుంది. ఇప్పుడు ఎంబ్రాయిడింగ్ బ్లౌజ్ పీస్ తీసుకుని హ్యాండ్స్ని కట్ చేసుకుందాం. ఫస్ట్ మనం హ్యాండ్స్ పీస్ తీసుకుని హ్యాండ్స్ పెట్టుకోవాలి. హ్యాండ్స్ పెట్టుకుంటే మనకి లాంగ్ అయిపోతుంది కదా. ఇప్పుడు టూ హ్యాండ్స్ కూడా ఒక ఫోల్డ్ చేసుకుని ఫోల్డింగ్ మన వైపు, ఓపెన్స్ ఎదురుగా వైపు ఎదురువైపు పెట్టుకుని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టి ఇప్పుడు ఎంబ్రాయిడింగ్ పీస్ ఏమో కింద వైపు, పై వైపున కొంచెం నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టుకోవాలి. చుట్టూరు ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో కటింగ్ చేసేసుకోవాలి. హాఫ్ ఇంచ్ గ్యాప్లో రెడీ చేసేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. చిన్న కట్స్ ఇచ్చుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్కి ఓపెన్ చేసి ఒక పరుచుకుని ఇప్పుడు ఆ బ్యాక్ పార్ట్ రౌండ్ మన లైనింగ్ పీస్ దగ్గర పెట్టి ఇప్పుడు ఆ రౌండ్ షేప్ని మనం షేప్ గీసుకున్న తర్వాత చుట్టూరు మనం కట్ చేసుకోవాలి. మనం ఓపెన్ చేసి కట్ చేయాలండి, ఎందుకంటే ఎంబ్రాయిడింగ్ కదా, రెండు సమానంగా రావాలంటే ఓపెన్ చేసి కట్ చేసుకోవాలి. అటు త్రీ వైపు త్రీ ఇంచెస్, ఇటు త్రీ ఇంచెస్ ఉండేలాగా పెట్టుకోవాలి. మార్కింగ్ పెట్టుకుని ఎంబ్రాయిడింగ్ కనిపిస్తుంది కదా లైట్ షేడ్లో, అది మనం మార్కింగ్ చేసేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా అంటే యాస్టీజ్ వస్తుంది అన్నమాట. ఇప్పుడు చూసారు కదా, మార్క్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనం చుట్టూరు కటింగ్ చేసేసుకుందాం. ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్లో కటింగ్ చేసుకోవాలండి. మళ్ళీ చెప్తున్నా, హాఫ్ ఇంచ్ గ్యాప్లో కటింగ్ చేసుకోవాలి. మనం కుట్టేటప్పుడు క్లాత్ తగ్గొచ్చు, పెరగొచ్చు. మనకి క్లాత్ ఎక్స్ట్రా ఉంటేనే మనకి కుట్టడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు వీడియో అర్థమవుతుంది అనుకుంటే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని ఫాలో అవుతూ వీడియోస్ చూడండి, బ్లౌజ్ కుట్టడం నేర్చుకోండి. ఏమైనా డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయొచ్చు. లేదు అనుకుంటే నేను నా యూట్యూబ్ ప్రొఫైల్లో ఈమెయిల్ ఐడి ఇచ్చాను, ఆ మెయిల్కైనా మీరు పర్సనల్గా మెసేజ్ చేయొచ్చు. నో ప్రాబ్లం. డౌట్స్ ఉంటేనే రిప్లై ఇస్తాను.
సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇలా హాఫ్ ఇంచు కటింగ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా కటింగ్ అయిపోయింది. బ్యాక్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని అడ్జస్ట్మెంట్ చేసుకుంటూ మిగిలిన క్లాత్లో మనం కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మనం అడ్జస్ట్ చేసుకోవాలి. ఎక్కువ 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 ఉన్నా తక్కువ ఉన్నా మనం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫోల్డ్ వేసేసుకొని టూ పీసెస్ కావాలి కదా మనకి, ఫ్రంట్ వైపు ఒక ఫోల్డ్ వేసేసుకొని మనం ఒక పీస్ తీసుకొని ఫ్రంట్ పీస్, ఆ పీస్ని నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మీ క్లాత్ని బట్టి అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. ఎంబ్రాయిడింగ్ క్లాత్ని బట్టి. చూసారు కదా, నేను నాకైతే ఇట్లా అడ్జస్టబుల్ అయ్యింది. నేను నా అడ్జస్టబుల్ బట్టి నేను కటింగ్ చేసుకున్నాను. ఒక హాఫ్ ఇంచు గ్యాప్ వదులుకుంటూ కటింగ్ చేసుకోవాలి. మగ్గం వర్క్ అయితే అసలు ఏ డిజైన్ కూడా మనం కటింగ్ చేయకూడదు. ఆ షేప్ ఎట్లా ఇచ్చారో అట్లానే కటింగ్ చేయాలి. మగ్గం వర్క్ అయితే పూసలు ఉంటాయి కదా, అవి ఊడిపోయే అవకాశం ఉంటుంది. ఎంబ్రాయిడింగ్ అయితే స్టిచ్డే కదా, నో ప్రాబ్లం. కటింగ్లో కొంచెం డిజైన్ పోయినా ప్రాబ్లం ఉండదు. మగ్గం వర్క్ అయితే అట్లా కటింగ్ చేయకూడదు, దానికి ప్రాసెస్ వేరే ఉంటుంది. వీలైతే నేను వేరే పోస్ట్లో నేను పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం క్రాస్ బెల్ట్ని తీసుకుందాం. క్రాస్ బెల్ట్ కోసం ఇందాక మనం కట్ చేసుకున్నాం కదా, ఆ పీస్ తీసుకుని ఒక అడ్జస్ట్మెంట్ చేసుకు ఒక ఒక హాఫ్ ఇంచ్ వదులుకుంటూ కటింగ్ చేసేసుకోవాలి. ఆ పీస్ సైజే కటింగ్ చేసేసుకోవాలి. చూసారు కదా, క్రాస్ బెల్ట్లు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు వేస్ట్ క్లాత్ను పడేయొద్దండి. వేస్ట్ క్లాత్ కూడా మనకు అవసరం అవుతాయి. ఉక్సులు పట్టి, కాజులు పట్టి అన్నిటి కూడా రెడీ కావాలి, రెడీ చేసుకోవాలి. Front part, back part, hands, cross belt. ఇప్పుడైతే embroidering work blouse cutting complete అయిపోయింది. స్టిచ్చింగ్ చూద్దాం. Thank you for watching.